సాధారణంగా andhrapradesh ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మొదటిగా ఆలోచించదగ్గ విషయం ఏంటంటే పెన్షన్ల మీద వాళ్ళందరూ కూడా దృష్టి పెడతారు. ఏ ముఖ్యమంత్రి అయినా కానీ వృద్ధాప్య పెన్షన్లు అందరూ కూడా సరైన సమయానికి అందించాలి. ఎవరెవరైతే తప్పుడుగా పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా రద్దు చేయాలి. ఇంకా పెన్షన్లు ఇంకెవరికైనా ఇవ్వాలా, వికలాంగులకి, విధవలకి, ఈ కేటగిరీలో ఇంకెవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి కట్ చేయాలనే రీతిలోని ప్రభుత్వం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే పెన్షన్ అనేది ప్రతి నెల ఆ పెన్షన్ రూపంలోని ప్రభుత్వ ఖజానా నుంచి వెళ్ళిపోయే డబ్బు మాట, ఆ డబ్బు వెనక్కి వచ్చేది కాదు. సో అందుకని పెన్షన్ విషయంలోని ప్రభుత్వం ఎప్పుడూ కూడా చాలా సీరియస్గా ఉంటుంది. సో దాని గురించి ఇప్పుడు ప్రభుత్వం ఒక సంచలన ప్రకటన విడుదల చేసింది. పెన్షన్లు అందరికి కూడాను ఒక పెద్ద బిగ్ షాక్ తగిలే ఒక విషయాన్ని విడుదల చేసింది. సో అదేంటని తెలుసుకునే ముందు దయచేసి మీకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అని చేసి, కామెంట్ చేసి, నోటిఫికేషన్ ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీ దాకా వస్తుంది. సో ఆ పెద్ద అప్డేట్ తెలుసుకునే ముందు పెన్షన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే అప్డేట్ ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఏంటంటే andhrapradesh రాష్ట్ర ప్రభుత్వ మాజీ ఉద్యోగులు మరియు ఫ్యామిలీ పెన్షన్దారులకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. సో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తమ వార్షిక జీవన ధృవీకరణ పత్రాన్ని నిర్ణీత గడువులోగా సమర్పించాలని అధికారులకైతే సూచించారు. సో అది ఎప్పటి నుంచి అంటే జనవరి ఒకటవ తేదీ నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుందని, ఫిబ్రవరి నెలాఖరు వరకు పెన్షనర్లు తమ వివరాలను నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని స్పష్టం చేశారు. ఈ లో ఈ గడువులోగా సర్టిఫికేట్ సమర్పించని వారిపై తమ తదుపరి చర్యలు ఉంటాయని లైజరీ ట్రైజరీ శాఖ హెచ్చరించింది. సో నిర్ణీత గడువులోగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించని పక్షంలో పెన్షన్ నిలిపివేత తప్పదని అధికారులు స్పష్టంగా పేర్కొన్నారన్నమాట. సో ముఖ్యంగా ఫిబ్రవరి నెలాఖరులోగా ధృవీకరణ పూర్తి చేయని వారికి ఏప్రిల్ ఒకటవ తేదీన అందాల్సిన మార్చి నెల పెన్షన్ నిలిచిపోయే ఆ ప్రమాదం ఉందని తెలిపారు అధికారులందరూ కూడా. సో పెన్షన్ చెల్లింపులో ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండాలంటే లబ్ధిదారులు ఈలోపే ప్రక్రియ పూర్తి చేయాలని కోరారు. ప్రస్తుతం ప్రభుత్వం నిబంధనల ప్రకారం ప్రతి ఏటా ఈ ధృవీకరణ ప్రక్రియ నిర్వహించడం తప్పనిసరి అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. పెన్షనర్లు తమ సౌలభ్యం కోసం వివిధ మార్గాల్లో ఈ లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. సో కేంద్ర ప్రభుత్వ జీవన ప్రమాణ్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో లేదా వ్యక్తిగత సిఎఫ్ఎంఎస్ లాగిన్ ఉపయోగించి ఇంటి నుండే వివరాలు నమోదు చేయొచ్చు. ఒకవేళ ఆన్లైన్ విధానం వీలు కాకపోతే నేరుగా సమీపంలో ఏదైనా ట్రెజరీ కార్యాలయానికి వెళ్ళి బయోమెట్రిక్ లేదా ఇతర పద్ధతుల్లో ధృవీకరణ పూర్తి చేయొచ్చు. సో సాంకేతిక ఇబ్బందులు రాకుండా ముందస్తు ప్రక్రియను పూర్తి చేయడం ఉత్తమమని అధికారులు అయితే చూస్తూ ఉన్నారు. సో సర్టిఫికేట్ సమర్పించే సమయంలో పెన్షనర్లు తమ వ్యక్తిగత వివరాలను మరోసారి సరిచూసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. సో ముఖ్యంగా Aadhaar card number, mobile number, pension చెల్లింపు ఉత్తర్వు అంటే పీపీఓ నెంబరు మరియు బ్యాంక్ అకౌంట్ నెంబరు వంటివి రికార్డులో ఉన్న వివరాలతో సరిపోతున్నాయో లేదో చూసుకోవాలని చెప్పేసి స్పష్టంగా అధికారులు చెప్తా ఉన్నారు. సో డేటాలో ఏమైనా తప్పులు ఉంటే వెంటనే సరిచేయించుకోవాలని, తద్వారా భవిష్యత్తులో నగదు బదిలీ సమయంలో ఎటువంటి సమస్యలు తలెత్తుకుంటూ ఉంటాయని అధికారులు అయితే స్పష్టంగా తెలుపుతా ఉన్నారు. సందేహాల నివృత్తి కోసం సంబంధిత జిల్లా ట్రెజరీ కార్యాలయాలను సంప్రదించవచ్చని అధికారులు అయితే ఒక పత్రిక ఒక అధికారులు అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. సో ఈ విధంగా అయితే పెన్షనర్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ లైఫ్ సర్టిఫికేట్ తొందరగా ఇవ్వకపోతే మాత్రం ఏప్రిల్లో వచ్చే ఏదైతే పెన్షన్ ఉందో ఆ పెన్షన్ అంతా కూడా ఆపేస్తామని చెప్పేసి సూటిగా చెప్పారు. దయచేసి ఎవరైతే సీనియర్ సిటిజన్స్ వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా దీని గురించి ఆలోచించండి. మీకు ఏమనిపిస్తుందో ఈ వీడియోకి కామెంట్ చేయండి. Thank for watching friends.